మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
అందరికీ నమస్కారం. ఈ రోజు మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఐకాన్ ఆస్ట్రాలజర్ సురేష్ బాబు గారు ఉన్నారు. సో ఒకసారి గురుగారితో మాట్లాడేద్దాం. నమస్కారం సార్.
జై శ్రీమన్నారాయణ.
గురుగారు, నక్షత్రాల సిరీస్ మనం స్టార్ట్ చేసాం, మంచి రెస్పాన్స్ అయితే మనకు ఉంది. సో దానిలో భాగంగా ఈ రోజు మనం రోహిణి నక్షత్రం గురించి మాట్లాడుకుందాం. ఏంటి ఈ నక్షత్రం యొక్క స్పెషాలిటీ, వీళ్ళ సహజసిద్ధ లక్షణాలు ఎలా ఉంటాయి, పుట్టిన దగ్గర నుంచి మరణించే వరకు వీళ్ళ లైఫ్ ఎలా ఉంటుంది, ఓవరాల్గా ఎలాంటి పరిహారాలు చేసుకోవాలి వీళ్ళ లైఫ్ లాంగ్ కూడా.
రోహిణి నక్షత్రం ఏదైతే రోహిణి నక్షత్రం ఉందో, ఈ రోహిణి నక్షత్రం ప్రజాపతి అధిపతి ఎవరంటే ప్రజాపతి. అంటే వీరంతా కూడా ఎలా ఉంటారంటే వీరి గుణగణాలు ఎలా ఉంటాయి, వీరి యొక్క స్థితిగతులు, ఏ రాశిలో ఏ గ్రహం ఉన్నా వీరి యొక్క గోచర ప్రకారంగా ఏ రోజు జన్మించినా కూడా రోహిణి నక్షత్రం రావటం అనేది గొప్ప విషయం. రోహిణి నక్షత్రానికి 4 పాదాలు. ఈ 4 పాదాలు కూడా వృషభ రాశి కిందకి వస్తాయి. అందులో ముఖ్యంగా అయితే రోహిణి నక్షత్రంలో పెట్టుకోవాల్సినటువంటి పేర్లు, వచ్చేటువంటి లెటర్స్ ఎలా ఉంటాయి అంటే వా, వి, వే, ఓ అలాంటి లెటర్స్తో నేమ్స్ ఉంటాయి. ఇది ముఖ్యంగా. ఇకపోతే ఈ వృషభ రాశి కింద వచ్చేటువంటి రోహిణి నక్షత్రం 4 పాదాలు కూడా ఏ పాదంలో జన్మించినప్పటికీ కూడా ఎలాంటి స్థితిగతులు కూడా ఎలాంటి ఇబ్బందులు కానీ దోషాలు కానీ అయితే లేవు. ఇక వారు జన్మించినప్పుడు ఏ రాశిలో గ్రహం ఉందో చూసుకొని, అది అశుభ గ్రహం ఉందా శుభగ్రహం ఉందో చూసుకొని దానికి తగ్గటువంటి పరిహారం చేసుకుంటే సరిపోతుంది. అంటే ఈ నక్షత్రంలో ఏ పాదంలో పుట్టినా కూడా ముందు దోషమైతే ఉండదు. అంటే ఇది అధిపతి వచ్చి ప్రజాపతి. ప్రజాపతి అధిపతి అంటే ఇప్పుడు మనకి దేవుళ్ళలో చూసుకున్నట్టయితే కనుక వైష్ణవుడు, విష్ణుమూర్తితో కూడినటువంటి ప్రజాపతి అంటారన్నమాట. అది ఒక నక్షత్రాధిపతి. ఇది మనకి వారి యొక్క గుణగణాలకు వస్తే అందరినీ ఆకట్టుకునేటువంటి తత్వము. వీళ్ళకి ఏముంటుందంటే హైపర్ మైండ్ అంటారు, ఎక్స్ట్రా హైపర్ మైండ్ అంటే ముందుగానే ఆలోచింపదగిస్తారు చూసారా, ఆ విధంగా ముందుగానే అన్ని విషయాలు పసిగడతారు. 10 సంవత్సరాల తర్వాత ఎలా ఉండబోతుంది ఎగ్జాంపుల్ చెప్పాలంటే శోభన్ బాబు గారు, అతను ఏం చేస్తారంటే ఎక్కడైతే ఒక 20 సంవత్సరాల తర్వాత మనకు భూమి రేటు పెరుగుతుందని చెప్పేసి ముందుగానే కొనిపెట్టుకొని అంతకన్నా కోటీశ్వరులు ఎవరు లేరు అనిపించుకున్నాడు. అలాంటి మైండ్ సెట్ ఉన్న వాళ్ళల్లో ఉంటారు. అలానే ఎవరు కూడా వింటే వీరి మాట వింటే ఎలా ఉంటారంటే, అరే ఆయన ఏదో పిచ్చిగా చెప్తున్నాడు, అంత ఎందుకు అవుతుంది, అలా ఎందుకు అవుతుంది, ఈయనకి ముందుగా తెలుసా, కాలజ్ఞానం తెలుసా అంటారు. కాలజ్ఞానం కన్నా గొప్పగా తెలుస్తుంటుంది వీరికి. ఎందుకో వీరికి తెలియదు కానీ ముందు ఆలోచన ఎక్కువ ఉంటుంది. ఒకవేళ వీరికి పెళ్ళి అవ్వాలన్నా, పిల్లలు పుట్టాలన్నా, ఆర్థిక వ్యవస్థలో ముందుకు వెళ్ళాలన్నా కూడా వీరి ఆలోచన ఎలా ఉంటుందంటే తరానికి ఆలోచిస్తారు, ఒక దశాబ్ద కాలానికి ఆలోచిస్తారు అన్నమాట. 10 సంవత్సరాల తర్వాత ఇక్కడ ఏరియా డెవలప్ అయ్యడానికి ముందుంటుంది అని అలాంటి దాంట్లో ఉంటారు. ఇంకోటి ఏంటంటే కుటుంబ వ్యవస్థ, కుటుంబ సంబంధించినటువంటి బాధ్యత వీరు చాలా బాగుంటుంది. ఇంట్లో ఎవరైనా రోహిణి నక్షత్రం వారు ఉంటే అందరూ కూడా బాధ్యత తీసుకోవడం వదిలేయచ్చు, వారి మీద పెట్టేయచ్చు. ఎందుకంటే ఎవరి స్థితిగతుల్లో ఎవరు ఎలా చేస్తే కలిసి వస్తుంది, ఎవరు ఎలా ఉంటే మనం లోక కళ్యాణార్థం కోసం చేస్తాము అనేది వారికి బాగా తెలుసు. ఒక గురువుతో సమానంగా ఉంటారు రోహిణి నక్షత్రం వారు. ఇది వారి గుణగణాలు. దాంతోపాటు వీరికి శత్రుత్వం కూడా ఎక్కువే అని చెప్పొచ్చు. ఎందుకంటే వృషభ రాశి అనగానే శత్రువులు ఉంటారు, కామన్గానే ఉంటారు. ఎందుకంటే కదిలిచ్చి మరీ గొడవ పెట్టుకుంటారు. ఎందుకంటే వారిని ఎంతసేపటికి తగ్గించాలి, కించపరచాలి అని చెప్పేసి ఆలోచనకి అందరూ ఉంటారు. నరదిష్టి, నరప్రవాహం కూడా వారి మీద ఎక్కువ ఉంటుంది. ఎట్లా ఉంటుందంటే ఇంట్లో ఎవరైనా కాలం చేసి ఉంటే వారి దోషం కూడా వీరికే ఉంటుంది. ఎందుకంటే అంత ప్రేమ వీరంటే. అలాగా సేవలు చేస్తారు, అలాగా బాధ్యత తీసుకుంటారు, అదే విధంగా ఉంటారు. ఇక ఎవరైనా వీరి ముందు ఎవరైనా తప్పు చేస్తే ఆ తప్పుని దండించకుండా సరైన దారిలో నడిపేటువంటి మార్గం చూపిస్తారు. దాంట్లో ఒకరిగా ఉంటారు ఈ యొక్క రోహిణి నక్షత్రం వారు. ఇన్ని లక్షణాలు ఉన్న వాళ్ళని పెళ్లి చేసుకోవడం అంటారు కదా. అయితే రోహిణి నక్షత్రం పుట్టిన వారు అదృష్టం ఏంటంటే ఏ రాశి వారినైనా పెళ్లి చేసుకోవచ్చు. కామన్గా కొన్ని కొన్ని రాసుల వారు కొన్ని కొన్ని రాసుల వారినే చేసుకోవాలి. ఇప్పుడు ఇది వృషభ రాశి కాబట్టి కర్కాటక రాశి కానీ, కన్యా రాశి వారు కానీ, తులారాశి వారు మకర రాశి లేదా కుంభరాశి వాళ్ళని పెళ్లి చేసుకోవాలి. కానీ ఈ నక్షత్రంలో పుట్టిన వారు 26 నక్షత్రాల వాళ్ళని ఎవరినైనా సరే చేసుకోవచ్చు. దైవగణంతో సంబంధించినటువంటి నక్షత్రం, మనిషి గణంతో ఉన్నటువంటి నక్షత్రం కాబట్టి ఏ రాశి వాళ్ళనైనా వీళ్ళు పెళ్లి చేసుకోవడానికి అర్హులుగా ఉంటారు. కానీ ఎదుటి వాళ్ళు చూసేది ఏమిటయ్యా అంటే కంపాటబిలిటీ అని చెక్ చేస్తారు. దాంట్లో 36 out of 18 అన్నా రావాలి మినిమం అని చూస్తారు. కానీ 17 లేదు 12 వచ్చినా కూడా ఈ నక్షత్రం ఉంటే అదృష్టం అని చెప్పొచ్చు. అత్తమామ కూడా బాగా చూసుకుంటారు, బామొద్దుని మరదలను కూడా బాగా చూసుకుంటారు. కాబట్టి ఈ నక్షత్రంలో ఉన్న దగ్గర దేవాది దేవులు ఉన్నటువంటి ఆరాధన ఎట్లయితే ఉంటుందో అదే విధమైనటువంటి మంచితనం, మానవత్వం అన్ని కలిగి ఉన్నటువంటి నక్షత్రం ఈ యొక్క నక్షత్రం. ఇకపోతే రియల్ ఎస్టేట్ రంగం, భూమి సంబంధించింది. ఎందుకంటే ఈ నక్షత్రానికి అధిపతులు గురువు అవుతారు, రెండో పక్కన శుక్రుడు అవుతారు, మూడో పక్కన వీరికి బుధుడు కూడా ఉన్నాడు. రవి అనుసంధానంతో ఉన్నటువంటి బుధుడు ఉచ్చంలో ఉన్నప్పుడు వీరికి మంచి శుభతామైనటువంటి సానుకూలత వాతావరణం కల్పిస్తుంది. అప్పులైనా కూడా చాకచక్యంగా అప్పు తీరు, అప్పు చేస్తే కూడా చాకచక్యంగా తీర్చగలటువంటి శక్తియుక్తులు ఉంటాయి వీరికిను. అంటే ఈ నక్షత్రంలో అన్ని రకాల ఇబ్బందులు ఉంటా కూడా ఎదిరించి బయటపడి ఎదుర్కొని నిలబడి చూపించగలటువంటి శక్తియుక్తులు ఉంటాయి. మరొకటి, వీరిలో మొండితత్వం ఉంటుంది.
చైతన్యం ఉంటుంది, ఏదైనా మాట మీద నిలబడేటువంటి తత్వం ఉంటుంది. ఇది వీరి లక్షణాలు. ఇలాంటి లక్షణాలు ఉన్నటువంటి నక్షత్రాన్ని ఎవరు అంతగా వదులుకోరు. మరొకటి ఉంది, వీళ్ళ దగ్గర చెడు అలవాటు ఒకటి ఉంది. ఒకసారి ఎవరైనా ఇష్టపడ్డా, ఒకసారి ఎవరినైనా ప్రేమించినా అది వారు జీవితకాలం గుర్తుపెట్టుకుంటారు. అది చెడైనా మంచైనా కాదు, వీరితో జాగ్రత్తగా ఉండాలి. ఇది వీరి నక్షత్రానికి సంబంధించినటువంటి గుణాలు. ఇకపోతే వీరు ఎదుగుదల ఎలా ఉంటుంది అంటే ఎప్పుడూ కూడా ఒడిదుడుకుల్లోనే ఎదుగుతూ ఉంటారు. ఎదిగితే చాలా హైఫైగా ఉంటారు, లేదంటే కింద స్థాయిగా ఉంటారు. కానీ వారు ఎక్కడా వాల్యూస్ తగ్గించుకోరు. ఆ విధంగా వారు పరిగణనలోకి తీసుకోవచ్చు. అయితే ఈ నక్షత్రానికి మరొకటి ఉంది. ఈ నక్షత్రంలో పుట్టిన వారు ఎవరైతే ఉన్నారో వీరు మొదటి సంతానం కావచ్చు, లేదా రెండో సంతానం కావచ్చు. కాకపోతే వీరికి తర్వాత కూడా సంతానం ఉంటుంది. ఇక వారు వద్దు అనుకోని చెప్పేసి అని సిజరింగ్ చేయించుకోవడం లాంటివి ఆగితే తప్పితే, లేదు అంటే ఈ నక్షత్రంలో ఎవరైతే పుడతారో వీరి తర్వాత మళ్ళీ కూడా సంతానం ఉంటుంది. ఇది పేరెంట్స్ గుర్తుపెట్టుకోవాలి. మరొకటి, ఎవరైనా సరే ఈ యొక్క నక్షత్రం ఏదైతే రోహిణి నక్షత్రం ఉందో, ఈ ఏదైతే రోహిణి నక్షత్రంలో చేయాల్సినటువంటి వ్యాపారాలు కానీ, ఏదైనా రోహిణి నక్షత్రంలో చేసేవారి ఉద్దేశాలు బిజినెస్లు కావచ్చు, లేకపోతే వారు చేసే జాబులు కావచ్చు, ఎలా ఉంటాయంటే కనుక వీరు ఏదైనా డిపార్ట్మెంట్స్, సెంట్రల్ గవర్నమెంట్, గవర్నమెంట్ డిపార్ట్మెంట్లో జాబు కోసం ప్రయత్నం చేస్తే ఖచ్చితంగా వస్తుంది. ఇకపోతే వీరు చూడడానికి కూడా మంచి హుందాతనంతో, ఒక 6 feet 7 feet ఉన్నటువంటి హైట్తో, చాకా అంటే చూడగానే అట్రాక్ట్ కలిగేటువంటి ఫేస్తో అట్రాక్ట్గా ఉంటారు వీళ్ళందరూ కూడా చూడటానికి. ఇకపోతే ఎవరైనా సరే అలా లేరండి అంటే వారు పుట్టినటువంటి గోచార ప్రకారంగా కొన్ని గ్రహాల సడలింపులతో మార్పులు చెందొచ్చు. మామూలుగా ఈ నక్షత్రంలో పుట్టినటువంటి వారైతే 6 నుంచి 7 అడుగుల హైట్ ఉంటారు. మంచి చూడగానే ఇలా చూడాల్సి వస్తుంది అందరూ కూడా. వారికి దొరికేటువంటి వారు కూడా లేట్ మ్యారేజ్ ఉంటుంది. వీరికి లేట్ మ్యారేజ్ ఉన్నా కూడా మంచి సానుకూలమైనటువంటి వ్యక్తులతో మెళ్ళవుతుంది, అన్ని రకాలుగా ఉంటాయి. ఇకపోతే వీరికి ఎదుగుదలతో పాటు కించపరిచే తత్వం కూడా వీరికి ఎదురు ఉన్న వాళ్ళు చేస్తారు. వీరు మానుకోవాల్సిన అలవాటు ఒకటి ఉంది, ఎదుటి వ్యక్తిని నమ్మటం, ఎదుటి వ్యక్తికి సహాయం చేయటం, ఎదుటి వ్యక్తి మనోడే కదా అని అనుకోవటం, వాటి వల్లనే వీరు నష్టపోతారు జీవితంలో. రెండోది, కొన్ని కోట్లు నష్టపోతారు, మళ్ళీ సంపాదించుకుంటారు, కానీ నష్టం చేసిన వారైతే అలా ఉండిపోతారు. వీరిని ఎవరైనా ఇబ్బంది పెట్టారంటే వాళ్ళే ఇబ్బంది పడతారు, వీళ్ళు తాత్కాలికంగానే ఇబ్బంది పడతారు. అది ఈ నక్షత్రంలో ఉన్నటువంటి గొప్ప విశేషం అని చెప్పొచ్చు. ఇక ఈ నక్షత్రంలో వారు చేయవలసినటువంటి వ్యాపారాలు కానీ నమ్ముకోవాల్సినటువంటి పనులు కానీ ఏమైనా ఉన్నాయంటే భూమిని నమ్ముకుంటే బాగుపడతారు. అలానే ఏదైనా రాజకీయ నాయకుల్లో ఉండడం, పార్టీలో ఉండేసి ప్రజల సేవ కోసం చేయడం, అలాంటి పదవులు తీసుకోవడం లాంటి వాటిలో వీరు దాంట్లో నైపుణ్యులు అని చెప్పొచ్చు. దాంట్లో ఎక్కడ వీరు క్లాస్ తీసుకునే అవసరం లేదు. వీరు ఆటోమేటిక్గా ఆ ఒక పదవిని అందిపుచ్చుకొని దానికి తగ్గటువంటి న్యాయం అయితే చేస్తారు. వీరి ముందు వీరి చూపు మేర అన్యాయం జరిగితే ఒప్పుకోరు. కాబట్టి వీరు చాలా జాగ్రత్తగా బాధ్యతని నిర్వర్తిస్తారు. కాబట్టి ఇలాంటి వాళ్ళకి పదవులు కూడా ఆటోమేటిక్గానే వస్తాయి, ప్రయత్నం చేయాలి. అలాంటి రాజకీయ రంగాల్లో వీరికి మంచి నైపుణ్యం అనేది ఉంటుంది. ఇక ఏదైనా ప్రజాసేవ చేసేటువంటి ట్రస్టులు కావచ్చు, ఇన్స్టిట్యూట్స్ కావచ్చు, ఏదైనా మనుషులకి జీవన శైలి కొనసాగించేందుకు దానికి ఆధారమైనటువంటి మూలాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా కొనసాగించేటువంటి రంగాల్లో వీళ్ళు రాణిస్తారు అని చెప్పొచ్చు. అనాథాశ్రమాలు, వృద్ధాశ్రమాలు, ట్రస్టులు, ఆలయాలు నిర్మాణం చేసి వాటికి పాలన చేసుకునేటువంటి అవకాశాలు వీరు అందిపుచ్చుకుంటారు. వారు ప్రశాంతంగా ఉండాలి జీవితకాలం అని చెప్పేసి అనే ఆలోచన ఉంటుంది. అలాంటి మనుషులు ఉంటారన్నమాట ఈ రాశిలో, ఈ యొక్క నక్షత్రం వాళ్ళు. మరొకటి ఏంటంటే అందరిని ఆకట్టుకునే తత్వం వీరిలో ఉంటుంది. ఈ నక్షత్ర గుణగణాలన్నీ కూడా ఇలా ఉంటాయి. ఇకపోతే వీరిలో పితృదోషాలు కూడా ఎక్కువగా ఉంటాయి, శత్రు భయం కూడా ఎక్కువగా ఉంటుంది. వీరి చేతి నుంచి ఎవరికైనా సహాయం చేస్తే మళ్ళీ అది రాదు. ఇది వీరి లక్షణం. దాంతోపాటు అందుకని సహాయం చేసి వదిలేయాలి. ఒకవేళ ఎక్కడైనా ఓపెనింగ్స్ కానీ బోనీలు కానీ చేయాలంటే వీరి చేతి నుంచి చేశారు అంటే ఖచ్చితంగా అది సక్సెస్ అవుతుంది, దినదిన అభివృద్ధి అవుతుంది. అందులోనూ ఇంకోటి ఏంటంటే వీరికి ఖచ్చితంగా వీరికి పుట్టేటువంటి పిల్లలు ఉంటారు. అంటే వచ్చేటువంటి భార్యలో కానీ భర్తలో కానీ లోపాలు ఉంటే తప్పితే వీరిలో అయితే పిల్లలు పుట్టనటువంటి లోపాలు ఉండవు, వీరికి పిల్లలు పుడతారు. అలానే వీరు అన్ని రకాల్లో కూడా బాగుంటుంది. ఇక వీరు భూమిని నమ్ముకొని పంట భూములు కానీ, రైతులుగా కానీ, రియల్ ఎస్టేట్ రంగాలు కానీ చేసుకుంటే వీరికి మంచి లాభాలు వస్తాయి. అలానే వీరికి పంటలు పండించుకునే విధానంలో కూడా వీరికి కొనసాగుతుంది. వీరు పంటలు పండించుకోవాలంటే కనుక మిరప, పత్తి, కంది ఇలాంటి పంటలు కనుక వీరు పండించుకోగలిగితే, సపోటా, అలాంటి దానిమ్మ, ఇలాంటి కలర్ ఉన్నటువంటి పప్పాయి, అలాంటి పంటలు కనుక ఆ కలర్లో ఉన్నటువంటి పంటలు ఏవైతే ఉన్నాయో అలాంటి వాటికి వీరికి చాలా అనుకూలంగా ఉంటుంది. ఇంకోటి ఉంది వీరికి, అందరికీ తెలుసో లేదో కానీ స్విస్ బ్యాంకులో అకౌంట్లు ఉన్నట్టుగానే వేరే దగ్గర కూడా పొలాలు ఉంటాయి. వేరే దగ్గర కూడా వీళ్ళకి ఒక రాష్ట్రం కాదు, రాష్ట్ర రాష్ట్రాల్లో, దేశ దేశాల్లో కూడా వీరికి ఆ అనుకూలమైనటువంటి వాతావరణం ఉంటుంది. ఎక్కడికి వెళ్ళినా కూడా రాజులాగా ఉంటుంది వీరికి. కాబట్టి అన్ని దగ్గర ఫ్యాన్స్ ఉంటారు. అంటే ఆ రంగాల్లో ఉంటారు వీరు. ఏ పని చేసినా నలుగురు తెలుస్తూ ఉంటుంది. అందుకే నరదిష్టి అనేది వీరికి ఉంటుంది. కాబట్టి వీరికి ఇష్టదైవం ఎవరయ్యా అంటే గ్రామ దేవతలు. వీరు ఏ అమ్మవారికైనా కొలువు తీరొచ్చు, కానీ వీరికి ఇష్టదైవంగా వీరి నక్షత్రానికి సంబంధించిందంటే గ్రామ దేవతకి కొలుచుకోవాలి. ఏదైనా వీరికి కీడు జరుగుతున్నా, చెడు జరుగుతున్నా, పనవ్వకపోయినా, ఏదైనా వీరికి ఇబ్బందులు ఉన్నా కూడా గ్రామ దేవత దగ్గర పోయి అక్కడ ఏదైనా ముడుపు చెల్లించుకొని, మొక్కుబడి చెల్లించుకొని అక్కడ నమస్కారం చేసుకుంటే కనుక వీరికి ఆ పనిలో సకాలంగా ముందుకు వెళ్లేందుకు వీరికి కొనసాగుతూ ఉంటుందన్నమాట. ఇక వీరు ఎవరినైనా చదివించాలన్నా, ఎవరినైనా దత్తత తీసుకోవాలన్నా కూడా వీరికి చాలా సింపుల్గా ఈజీగా ఉంటుంది. కాబట్టి అలాంటి పనులు కూడా వీరు చేస్తారు. ఇకపోతే వీరికి లైఫ్లో ఎప్పుడైనా విదేశానికి వెళ్ళేది ఉందా, ప్రదేశాలకు లేదా అనుకుంటే కనుక ఈ నక్షత్రం వాళ్ళు విదేశాలకు వెళ్ళేది ఉన్నది. కాకపోతే చాలా సమయం పడుతుంది. 15 నుంచి 20 సంవత్సరాల్లో ప్రయత్నం చేస్తే ఖచ్చితంగా అవుతుంది. ఏ పాదంలో అయినా కూడా. లేదు అంటే కనుక 27 నుంచి 33 సంవత్సరాల లోపు ప్లాన్ చేయాలి. పెళ్ళైనా, విదేశానైనా, లైఫ్లో చేంజ్ అయినా, ముందు చూపుగా మాట్లాడేదైనా, చేసేదైనా, ప్రయత్నమైనా, ప్రక్రియ అయినా ఇలా ఉంటుంది. ఇకపోతే వీరి పేరు మీద వీరు ఏమీ లేకపోయినా ఎవరో ఎప్పుడు ఎక్కడో వీలునామాలు రాస్తే ఆ ఆస్తులు వీరికి వచ్చేది కూడా ఉంటుంది. అది కూడా 15 నుంచి 23, 27 నుంచి 33 ఈ సంవత్సరాలను వారికి కలుసుబడి ఉంటుంది, ఆదాయం ఉంటుంది, పెళ్లిళ్ళు అవుతుంది, లైఫ్ టర్న్ అవుతుంది. కాబట్టి ఈ సంవత్సరాల్లో వీరికి లైఫ్ టర్న్ అవ్వకపోతే వారు మూర్ఖులని అర్థం. ఇక వారి నక్షత్రానికి సంబంధం లేదు అని అర్థం. ఇలా కాకుండా అసలు ఇవన్నీ కాదు గురువు గారు, నక్షత్రం బాగుంది, బాగా చెప్పగలిగారు, ఇవన్నీ నక్షత్రాలు ఉన్నాయో లేవో మాకు తెలియదు, కానీ మాకు మాత్రం అలా జరగట్లేదంటే ఖచ్చితంగా నేను చెప్పిన దాంట్లో ఒకటి ఉన్నది. ఏంటంటే మీకు తెలియకుండానే మీ పక్కనే ఉండేవారు మీకు శత్రువులు అని. అలాగే ఏమైనా ఉంటే వారు చేపించిన క్రియలు కొన్ని ఉంటాయి. అవి ఏదైనా చెడు క్రియలు చేపించారనుకోండి, అప్పుడు నక్షత్రాలతో, దేవుళ్ళతో, గ్రహాలతో, రాసులతో సంబంధం లేదు,
అంటే వీళ్ళ ఎదుగుదల తట్టుకోలేక ఏదో ఒకటి చేపించు.
అంతే కదా. ఇప్పుడు ఎంతైతే వెతుకుతూ ఉంటామో అంతే ఏదో చేపిస్తూ ఉంటారు. దానితో పాటు చేపించినందువల్ల వీరికి ఏదైనా క్రియలు చేపిస్తే అవి ఖచ్చితంగా వీరిని బాధించి ఇబ్బంది పెట్టి అష్టదిబ్బందిని అయ్యి వీరు అనుకున్నటువంటి కార్యాచరణ ఏది కూడా ముందుకు వెళ్లకుండా ఉంటారనమాట. అది ఈ నక్షత్రం వాళ్ళు ఏంటంటే సెన్సిటివ్గా ఉంటారు. ఆలోచింపదగ్గదంటే మనసు చాలా సున్నితంగా ఉంటుంది. కాబట్టి వీరికి వెంటనే ఆ గుండు సూదిలాగా గుచ్చుకుపోతుంది అనమాట. కాబట్టి అవన్నీ కూడా ఆలోచించుకోవాలి. నేను ఇంత మంచి చేస్తున్నాను కదా, వీరికి ఏంటంటే మొండి పట్టుదల ఎక్కువ, ఎందుకు జరగదు, నేను ఇంత మంచి చేస్తున్నప్పుడు వాడు నాకు ఎందుకు చెడు చేపిస్తాడు అని నమ్ముతాడు. అంటే బాహుబలి కట్టప్పని నమ్మినట్టుగా అలా ఉంటుంది అనమాట. అలా ఉన్నప్పుడే కదా ఎన్ని పొడి పొడుస్తారు ఎవరైనా. ఒక క్షణం మనం ఆగి కూర్చొని ఇంట్లో వాళ్ళ మాట కూడా విని అప్పుడు ఏదైనా సమీప దూరం ఉన్నటువంటి గురువు గారికి సంప్రదిస్తే అక్కడ వారి పరిష్కార మార్గంగా ఏమైనా వారికి పరిష్కారం దొరకవచ్చు. అదొకటి. రెండోది, వారికి వారే పరిహార మార్గాలు కూడా చేసుకోవచ్చు. కొన్ని కొన్ని చిన్న విషయాలు ఉంటే కనుక దాంట్లోనే వారు పరిహార మార్గం కదా గ్రామదేవత అమ్మవారి దగ్గరికి వెళ్ళొచ్చు. రెండోది అయితే మనము చెప్పేదానికైతే చూద్దాము. అయితే వీరికి ఇంకా కూడా ఏ రంగంలో ముందుకు రాగలుగుతుంటే రంగాలైతే రాజకీయం, అలానే విదేశీయానం అయితే నేను చెప్పిన సంవత్సరాల్లో, అలానే కనుక వీరికి పంట భూములు కానీ రియల్ ఎస్టేట్ రంగం బాగుంటుంది. ఇకపోతే జాబులు, వీరు ఏ రంగంలో జాబ్ చేయాలనుకుంటారో ఆ రంగంలో వీరు అడుగు పెట్టిన తర్వాత ఆ సంస్థ పై పై స్థాయికి వెళ్తుంది. అందులో వీరు ఇంజనీరింగ్ రంగంలో కూడా బాగుంటుంది. అందులోనూ ఇంజనీరింగ్ ఒకటే కాకుండా వీరు బిల్డర్స్ కాను, ఆర్కిటెక్చర్ గారు కూడా వీరు ప్రయత్నం చేయొచ్చు. అలాంటి రంగాల్లో వీరికి అద్భుతంగా రాణిస్తారు.
ఇక విశేషంగా గురుగారు లైఫ్ లాంగ్ కూడా ఎటువంటి దైవారాధన కావచ్చు, పరిహారాలు కావచ్చు, ఏదన్నా శక్తివంతమైన ఆలయాలు సందర్శిస్తే బాగుంటుంది అనుకుంటే కూడా తెలియజేయండి వీళ్ళ కోసం.
ఖచ్చితంగా వీరికి ఏంటంటే ముందుగా వీరికి జీవితకాలం కలిసి వచ్చేటువంటి కలర్, ఇది మాత్రం వీరికి లక్కీ కలర్ అని చెప్పొచ్చు. ఈ నక్షత్రం వాళ్ళకి లక్కీ కలర్ వచ్చి ఆరెంజ్, రెడ్, ఈ రెండు కూడా వీరికి లక్కీ కలర్. పింక్ కూడా వీరికి బాగుంటుంది. ఎందుకంటే సూర్యుని యొక్క ఆరాధన వీరు చేసుకోవాలి. గ్రామదేవతతో పాటు ప్రతిరోజు కూడా ఉదయించే సూర్యుడికి సూర్య నమస్కారాలు, సూర్యునికి ఎండి మిరపకాయ గింజలు ఉంటాయి, అవి ఒక 7 తీసుకొని నీళ్లతో ఆర్జనివ్వాలి. వీటితో పాటు చేసుకుంటే సరిపోతుంది. దానితో పాటు సూర్య నమస్కారాలు చేసుకుంటే వీరికి చాలా మేలుకుత, చాలా శత్రు భయం నుంచి బయటపడతారు. అలానే యోగా కూడా వీరికి బాగా యోగిస్తుంది. ఇకపోతే వీరు జీవితకాలం చేసుకోవాల్సినటువంటి ఒక చిన్న ఆలయం ఉంటుంది. అది ఏంటంటే సూర్య ఆలయమే. సూర్యునితో వీరికి సమానం. ఎందుకంటే సూర్యునికి ఆరాధిస్తే వీరికి ఏ దేవతకు ఆరాధించకపోయినా కుదిరినా కుదరకపోయినా సరిపోతుంది. ఇక వీరి నైవేద్యం గోధుమ రవ్వతో చేసేటువంటి హల్వా, గోధుమ రవ్వతో చేసేటువంటి లడ్డు, ఏదైనా సరే గోధుమ రవ్వ బెల్లంతో చేసేటువంటి నైవేద్యం ఏదైనా సరే స్వామివారికి పెడితే వీరి కోరికలు నెరవేరుతాయి. రెండోది వచ్చి బెల్లం. ఈ బెల్లం కూడా నైవేద్యంగా పెట్టగలిగితే వీరికి కోరికలు నెరవేరుతాయి. వీరి లైఫ్ లాంగ్ వీరి లక్కీ నెంబర్ 5, 7, ఈ రెండు కూడా వీరికి లక్కీ నెంబర్. 5 అంటే జనాకర్షణ, డబ్బుని లాగేసేది అనుకుంటుంది. 7 అంటే కుటుంబ పరంగా వీరందరూ కూడా బాధ్యతగా ఉంటారు. కుటుంబం ఏది చెప్తే అది వింటారు, వీరేది చెప్తే అది కుటుంబం వింటుంది. కుటుంబాన్ని బాధ్యతగా చూసేటువంటి వ్యక్తి దాంట్లోనే 7వ నెంబర్ లక్కీ నెంబర్ ఉంటుంది. కాబట్టి వీరికి 5, 7 నెంబర్ కూడా లక్కీ నెంబర్ ఉంటుంది. వీరికి కలిసి వచ్చే వారం కూడా ఉంది, మంగళవారం, శుక్రవారం, ఈ రెండు వారాలు కూడా వీరికి అద్భుతం కలిసి వస్తాయి. ఇక గ్రహాల్లో వచ్చేటికి కేతువు, అందులోనూ కుజుడు, ఈ రెండు గ్రహాలు వీరికి యోగిస్తాయి. ఈ రెండు దశాంత దశలు కూడా వీరికి యోగిస్తాయి. వీరికి ఈ ఏ పాదంలో పుట్టిన వారికైనా 23వ సంవత్సరం నుంచి 30 సంవత్సరాల లోపు ఈ దశలు యోగిస్తాయి వీరికి. కాబట్టి అప్పుడు వీరికి లైఫ్ టర్న్ కూడా అవుతుంది. వీటితో పాటు గురువు గారు మరి ఇన్ని చెప్పారు కదా, మరి మేము మా పరిహారాన్ని గొప్పగా చెప్పారు, మా నక్షత్రం ఇలా ఉంటుందని మాకు కూడా తెలియదు, కానీ మేము ఈ రోజు నుంచి మీరు చెప్పినట్టుగా బాగుంటుంది, కానీ మాకు ఏది ముందుకు రావట్లా, అష్టదిబ్బందంలా ఉంటుంది. మరి ఇప్పుడు పోవాలంటే ఏం చేయాలి, దీనికి పరిష్కార మార్గం కావాలి. ఇప్పుడు జరిగే వాటికి జరగబోయే వాటికి అయితే దేవుడు ఆరాధన చేస్తాం, కానీ ఆల్రెడీ జరిగి ఉంటే మరి వాటి నుంచి బయటపడాలి కదా. మరి వాటి నుంచి బయటపడాలి గురువు గారు, మరి ఏం చేయాలంటే మనము మంత్రోచ్చారణ చేసి మన ప్రజల కోసం అయితే కొన్ని రకాల వస్తువులు అయితే మన దగ్గర అవి మన దగ్గర అయితే లభ్యపడుతూ ఉన్నాయి. మనం మంత్రోచ్చారణ చేసి వాటిని మనం ప్రజలకు వద్దకైతే అందిస్తూ ఉన్నాము, వారికి చెంతకే చేరుస్తూ ఉన్నాము. దాంట్లో అష్టదిబ్బంధం కానీ లేదా హిప్నటిజం, బ్లాక్ మ్యాజిక్ ఇలాంటివి చేసి ఎవరైనా ఎదగకుండా చేసేదానికి ఉంటే కనుక వాటన్నిటికీ కూడా విరుగుడు ఏంటంటే వారి వారి పరిస్థితి ప్రకారంగా వారికి జరిగినటువంటి క్రియ ప్రకారంగా ముందుకు వెళ్ళడానికి అయితే కనుక కొన్ని రకాల్లో ఒకటి ఇది మనకి వాటర్ యాంటీ హిప్నాటిజానికి వాటర్ ముడుపు అనమాట. ఇది వాటర్లో వేసుకొని కాచుకొని ఆ వాటర్తో స్నానం చేయాలి. అలా చేసినట్టయితే వారికి బాడీ మేము చేయించినటువంటి హిప్నాటిజం బ్లాక్ మ్యాజిక్ అన్నీ కూడా పటాపంచలైపోతాయి. ఇక మన మీద ఏదైనా నరదిష్టి నరఘోష రాకుండా ఉండడానికి ఆరావళి కాటుక. ఈ ఆరావళి కాటుక అనేది మన దగ్గర మంత్రోచ్చారణ చేసి లభ్యపడుతుంది. ఈ ఆరావళి కాటుక ప్రతిరోజు ఆడవారైనా మగవారైనా కంటికే పెట్టుకుని అవసరం, నడినెత్తిన పెట్టుకున్నా అరికాల్లో పెట్టుకున్నా కూడా మనకి దిష్టి దోషాలు లాంటివి, పితృదోషాలు లాంటివి కూడా తొలగిపోతాయి. మనం అనుకున్న పనుల్లో ముందుకు వెళ్ళేదానికి విఘ్నాలు కలగకుండా ఉంటాయి. ఇక వీటితో పాటు మనకి ఈ యొక్క హిప్నాటిజం బ్లాక్ మ్యాజిక్ కాకుండా డబ్బు, ఆర్థిక సమస్యలు, ఇంకా స్ట్రెస్ ఫీల్ ఉన్న వారికి ఇది మన దగ్గర దొరికింది అత్తరు, సెంట్ అంటారు దీన్ని. ఇది మంత్రోచ్చారణ చేసి ఉంటుంది. ఈ సెంటు కూడా వారికి లభ్యపడుతుంది. ఎవరైనా వాడుకోవచ్చు. ఇది మన దగ్గర తీసుకొని ఎవరైనా వాడుకోవచ్చు. మన దగ్గర సరసమైన ధరల్లోనే లభ్యపడుతుంది. ఇకపోతే వారికి వ్యాపార సమస్యలు ఉన్నాయి. గురుగారు మాకు ఏదైనా చిన్న వ్యాపారాలు ఉన్నాయి, మరి వాటికి ఏం చేయాలి? మనిషి కంటే చేశారు పాజిటివ్, మరి వ్యాపార సమస్యలో దిష్టి దోషాలు ఉంటాయి. ఇది మాయాజల్. ఇది మాయాజల్. ఇది వ్యాపార సంస్థల్లో గనక మనం లోపల పక్కన వాల్ కనుక పెట్టితే గనక ఖచ్చితంగా మన మీద, మన షాప్ మీద కన్ను కనుక ఎవరికైనా ఉంటే వారి కళ్ళే పోతాయి తప్పితే మన వ్యాపారం పోదు. వ్యాపారంలో దినదిన అభివృద్ధి అవుతుంది. మరి వ్యాపారంలో అయిపోయింది, మరి ఇంటికి కూడా కావాలి కదా గురువు గారు అంటే గుర్రపు నాడ. ఈ గుర్రపు నాడ ఇంట్లో ఏదైనా నరదిష్టి నరఘోష ఉన్నా, ఇంటికి ఏదైనా ప్రయోగం చేసినా, మనుషుల మీద అయిపోయి ఇంటికి కూడా చేస్తూ ఉంటారు. అలాంటి ప్రయోగాలు ఉన్నా కూడా, ఆందోళన చికాకున్నా కూడా గుర్రపు నాడ పెడితే ఇంట్లోనూ ఇది వాడేసినటువంటిది అనమాట. గుర్రపం మంచిది, ఇది పాతది, 70 సంవత్సరాల నాటి అంటారు కదా, అవి ఇవి ఇది వాడింది అనమాట. ఇది పెడితే గనక ఆ ఇంట్లో ఏదున్న నెగిటివిటీ అన్ని కూడా పటాపంచలు చేసేదానికి ఉంటుంది. ఇక అలాంటి కాదు కాకుండా హిప్నాటిజం బ్లాక్ మ్యాజిక్ లాంటివి కాకుండా ఇంటికి ఏదైనా అష్టదిబ్బంది చేశారు గురువు గారు, అసలు ఇంట్లో ఎవరు ఉండలేకపోతున్నాము, మేము సుఖంగా ఉండలేకపోతున్నాం అంటే ఇది అష్టదిబ్బంది ముడుపు. ఇంటికి అష్టదిబ్బంది చేస్తాం. దీంట్లో 23 రకాల మూలికలు ఉంటాయి అన్నమాట. ఇందులో ఈ చెట్టు క్రియలు వేసినటువంటి ముడుపుని ఇంటి సింహద్వారాన్ని కట్టినట్టయితే కనుక అన్ని రకాల దిష్టి దోషాలు కూడా ఇంటి దాకా రాకుండా పటాపంచలైపోతాయి. ఇంట్లో నెగిటివిటీ కూడా వెళ్ళిపోతుంది, పితృదోషాలు కూడా వెళ్ళిపోతాయి. దాంతోపాటు భార్యాభర్తల్లో అన్యోన్యత లేదు, గురుగారు మరి నా నక్షత్రం ఎంత బాగున్నప్పుడు మా భార్య వెళ్ళిపోయింది, మరి మా భక్తి వెళ్ళిపోయాడు అంటారు. వారికి మంత్రోచ్చారణ చేసినటువంటి ఇది వైజయంతి మాల. ఇది కృష్ణుని మెల్లో ఉంటుందన్నమాట. వైజయంతి మాల రాధాకృష్ణుడికి ప్రేమగా పెంచినటువంటి చెట్టుది ఇది. ఇది వైజయంతి మాల మనం మంత్రోచ్చారణ చేసి ఇస్తాము. ఈ మాల వేసుకోవడం వల్ల పిల్లలు, పెద్దలు, భార్య, భర్త వేరే అఫైర్స్ కాదు, మన వాళ్ళు ప్రేమ, అనురాగం, ఆప్యాయత అన్ని రకాలు ఉంటారు. ఇక నా గురుగారు మరి స్ట్రెస్ బాగా ఉంది, నాకు బాగా స్ట్రెస్ అవుతుంది, ఏ ఆలోచన రావట్లేదు అంటే స్ఫటిక, ఒరిజినల్ స్ఫటిక మాల ఇది. ఇది మనం రాగితో చేపిస్తాం. ఒక పక్కన రవి, ఒక పక్క చంద్రులు. రవి చంద్రులు అంటే మామూలు విషయం కాదు, ఒకే దగ్గర ఉంటారు. ఇది మనకి స్ఫటిక మాల. ఈ మాల కూడా వారు ధరించుకొని స్ట్రెస్ ఫీల్ నుంచి పోయేసి ఆలోచన ఇంపజేసేది. ఎవరైనా దీక్ష తీసుకోవాలి అనుకున్న వారు ఎవరైనా ఉంటే దేవుని ధ్యానంలో ఉండాలి, నేను ప్రశాంతంగా ఉండాలనుకుంటే తులసిమాల. ఈ తులసిమాల ధరించుకోవడం వల్ల జీవితంలో ప్రశాంతత ఉంటుంది. అన్ని రకాల మన దగ్గరికి శక్తులు, నెగిటివిటీ అంతా పోయేసి అంతా పాజిటివిటీ, అమ్మవారి అనుగ్రహం అవన్నీ కూడా ఉంటాయి ఈ తులసి మాల ధరించుకోవటంలో. ఇవన్నీ మన వద్ద ఇవే కాకుండా ఇంకా చాలా రకాల వారి సమస్యను బట్టేసి మన వద్ద చాలా రకాలు ఉన్నాయి. ఇవన్నీ కూడా మంత్రోచ్చారణ చేసి సరసమైన ధరలోనే వారి వద్దకి చేర్చేటువంటి సదుపాయం అయితే మన దగ్గర ఉంది. ఎవరికైనా కావాలంటే కూడా సంప్రదించవచ్చు. దీంతో పాటు ఈ నక్షత్రాల్లో ఉన్నటువంటి గుణగణాలు, ఈ నక్షత్ర విశేషం, ఈ నక్షత్రానికి సంబంధించినటువంటి అన్ని రకాలుగా ఉన్నాయి. కాబట్టి ఇంకా గురువు గారు మాది మర్చిపోయారని ఎవరైనా ఉంటే కామెంట్ చేయొచ్చు.
గురుగారు, అలాగే ఏ నక్షత్రానికి కొన్ని శక్తివంతమైన ఆలయాలు ఉంటాయి. ఆ నక్షత్రం వల్ల ఆలయానికి వెళ్తే కనుక వీళ్ళ పవర్ అనేది యాక్టివేట్ అవుతుంది. మరి శక్తివంతమైన ఆలయాలు అంటే ఏం చెప్తారు ఈ రోహిణి నక్షత్రానికి?
ఈ రోహిణి నక్షత్రం వారికి కనకదుర్గమ్మ వారి ఆలయం శక్తిపీఠాల్లో ఒకటి అంటే కనకదుర్గమ్మ వారి ఆలయంకి వెళ్తే వీరికి అన్ని రకాల ఇబ్బందులు పోతాయి. అక్కడ వారికి కుంకుమర్చన లాంటివి ఏదైనా చేయించుకోవచ్చు. లేదా అక్కడ ఏదన్నా నాగ పడిగలు కానీ, లేదా ఆ సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్ కూడా వీరికి సెకండ్ ఆలయంగా సూచిస్తుంది. అలాంటి వాటి దగ్గరికి వెళ్ళొచ్చు. ముఖ్యంగా మీరు ఒకటి బాగా గుర్తు చేశారు, వీరికి చెట్టు కూడా ఉంటుంది. వీరు ఎప్పుడు కూడా తులసి చెట్టుకు పూజ చేయొచ్చు. రెండోది రావి చెట్టు, వీటికి ఎప్పుడు కూడా వీరు పూజ చేసుకోవాలి. వీరు రాగి పళ్ళు కానీ అలాంటి చూర్ణం కానీ తినకూడదు. ఆ తులసి చెట్టుకి రావి చెట్టుకి పూజ చేసుకుంటే కూడా వీరికి కలిసి వచ్చింది అనమాట. ఆ రెండు చెట్లు ఈ నక్షత్రానికి చాలా అనుకూలంగా ఉంటాయి.
ఓకే, ఓవరాల్గా రోహిణి నక్షత్రం గురించి వీళ్ళ ప్రత్యేకతలు ఏంటి, గుణగణాలు ఎలా ఉంటాయి, వీళ్ళ జీవితం ఎలా ఉంటుంది అద్భుతంగా వివరించారు. ధన్యవాదాలు.